చేశాడంటే, ఒక భక్తుడైతే తిమోతి అంకుల్ మహిమలోకి చేర్చబడ్డారు. హెబ్రోన్లో సేవ చేసి ఆయన ప్రభు దర్శించినప్పుడు, తన పాపాలు ఒప్పుకున్నప్పుడు, ప్రభు దగ్గర హృదయం శుద్ధి చేసుకున్నప్పుడు ఆయన కలిగిన సంతోషానికి ఆయన ఏం చేశాడు తెలుసా? ఆ గదిలో దేవుని వెలుగు చూశాడు, నాట్యం ఆడాడంట, డ్యాన్స్ చేశాడంట ఆయన లోపల. తెలిసిన దేవుళ్ళో సంతోషం ఉంటున్నాడు, దేవుని యొక్క తత్వంతో మునిగిపోయాడనమాట. ఆ ఇంటి వాళ్ళంట తెలుసుకుని విషయము పిచ్చి పట్టిందని చెప్పేసి ఆ తిమోతి అంకుల్ గారిని పిచ్చి హాస్పిటల్లో కూడా చేర్చారంట. నేను విన్న విషయం ఎక్కడ అది ఇంకొకళ్ళకి అర్థం కాదు. మంచి ఆత్మ పూనిక సేవకుడై అద్భుతంగా సేవ చేసి ఎంతో దేవుడు పేరు ప్రఖ్యాతులు ఇచ్చాడు, దేవుని గనపరిచాడు గనక ఆ తిమోతి అంకుల్ తన ఆస్తిని కూడా నాకు వద్దని చెప్పేసి సంతకం పెట్టి బయటకు వచ్చినాడు అనమాట. అంటే ఈ సంతోషం ఎంతో గొప్పదో చూడండి. ఆ చిత్తూరు జిల్లా అనమాట ఆయనది. వాళ్ళు వైశాసు పిలిచారు, కృష్ణమూర్తి చెప్పు, నీ ఆస్తి మేము తీసుకోవాలని కాదు, నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టుకో, నీకు ఈ ఆస్తి పంపకాలు ఉంటాయి, నీ నీకు వస్తుంది, లేదంటే నీకు కాదు అంటే అయినా సరే చెప్పి సంతకాలు చేసి వచ్చినటువంటి మంచి భక్తుడు అనమాట ఆయన తిమోతి అంకుల్. ఎందుకు అంటే చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషము. నష్టపోయాడు ఆయన ఏమన్నా? తన ఇంటిని తన వారు దేవుడు వద్దు ఇటే తిరుగన్నా కాదనుకుని వచ్చినందుకు తక్కువయ్యాడా? ప్రపంచంలో ఎంత సేవ వెళ్ళిపోయింది ఆయన ద్వారా, వెళ్ళిపోయింది. ఎంతమంది దీవించబడ్డారో, అనేకులు దీవెనకరంగా ఉన్నాడనమాట. దేవుడు అలా వాడుకున్నాడు ఆయన దేవుని మహిమార్థమై తిమోతి అంకుల్ని. దేవుడు మోక్షానికి, దేవుడు సన్నిధికి చేరుకున్నాడు. ఇప్పుడు ఆయన భూస్థాపనప్పుడు హెబ్రోన్లో అనేక మంది వెళ్ళారనమాట. అనేక విధాలుగా ఆయన సాక్ష్యాలు చెప్తుంటే వింత వింతగా విన్నారనమాట. నేను కూడా వెళ్ళాను భూస్థాపనకి. ఒక భక్తసింగ్ గారే కాదు తిమోతి అంకుల్, ఇక ఎంతమంది ఉన్నారో భక్తులు, వారు కూడా కనుక అది పర సంతోషం. అదే తిమోతి అంకుల్ చెప్పాడనమాట టైంలో ఒక కష్టం అనమాట. ఒక ప్రాంతానికి సేవకు పంపించారు సేవ చేయమని. అప్పట్లో కొత్తలో, బహుశా అది ఫస్ట్ టైం కాబోలు తిమోతి అంకుల్ సేవ చేసేటప్పుడు గుడి ఆంటీ, అప్పుడు వాళ్ళు యవనస్తులు కదా, పెళ్ళైన తర్వాత ఎట్లాంటి పరిస్థితులు అంటే ఆంటీ గారు స్నానం చేస్తుంటే ఆ దొడ్డి కూడా లేదనమాట. ఆ సేవకుడు ఆ సేవకురాలు సేవ చేసే దినాల్లో దేవుణ్ణి సంతోషపెట్టి సంతోషపడిన సేవకుడు సేవకురాలు. అప్పుడు ఏం చేయాలి? స్నానం చేయాలా? తన భార్య ఆంటీ చేయాలి, గుడి ఆంటీ.
ఒక బట్ట పట్టుకుంటే వెనక అట్లా తిరిగి పట్టుకుంటే ఆమె వెనక స్నానం చేయాలన్నమాట. ఎందుకు ఆ కష్టం అంటే చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషం. ఏంటి సేవ? దొడ్డులు లేవు, ఏమి లేవు. ఇప్పుడైతేనా మామూలుగా ఉండదన్నమాట. ఏదుందా, ఇది ఉందా, ఎట్ట జరిగిద్దా, అక్కడ జరిగిద్ది, ఎటు జరిగి, అక్కడెక్కడ ఎడ ఉండదు, అక్కడికైతే వెళ్తా, అట్టయి చేస్తానేవాళ్ళు. ఇట్లా బట్ట పట్టుకుంటే వెనక నా గుడి అంటే చెప్పినట్టు గుర్తు అనమాట. సాక్ష్యం చెప్పేటప్పుడు ఎక్కడ విన్నా నేను సందర్భంలో తెలుసా. ఎందుకు ఆ కష్టాలు కాదా, బాధలు కాదా అవి? ఇంట్లో ఆస్తి వద్దని పంపిస్తుంటే ఏడుపు కాదా? చెప్పన సఖ్యమును మహిమాయుక్తమైన సంతోషం, అది పరలోకపు సంతోషం.